మేలుతో వారిని మనము దేవుని వశంలో చేసుకుందాం గాక. మేలుతో మనమే ప్రతి వారిని సంఘంలో నడిపించుదాం గాక. ఇలాగా అపోస్తలుడైన పౌలు తన చేతులు పట్టుకున్నాడో తెలియదు, గడ్డం పట్టుకున్నాడో తెలియదు, ఎలా బ్రతిమలాడాడో తెలియదు, కానీ ఒకటి దుష్కార్యం చేయొద్దని చెప్తున్నాడు. రెండోది, మేలుతో మీరన్నింటినీ కూడా ప్రేమించమని చెప్పాడు. మూడోది చెప్పండి, తొమ్మిదో వచనం చివరి భాగంలో రాసి ఏం చెప్పారట అక్కడ? చదవాలి, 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 తొమ్మిదో వచనం చదవండి. అక్కడ పదమూడో అధ్యాయంలో, మేము బలహీనులమై ఉన్నను మీరు బలవంతులై ఉండిన యెడల సంతోషించెదము. దీని నిమిత్తమే అనగా మీరు సంపూర్ణులు కావాలని ఏం చేస్తున్నాడట? ప్రార్థన చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? అపోస్తలుడైన పౌలు గారు ప్రార్థన చేస్తున్నాడు. ఏ సంఘానికి? ఆ యొక్క కొరింథీలో ఉన్న ప్రజలందరి కోసం కూడా ఆయన ఏం చేస్తున్నాడ? ప్రార్థన చేస్తున్నాడు. ఎలా ఎలా మారారట? మీరు అసంపూర్ణంగా
ఉండ ఉండకూడదని చెప్తున్నాడు. మీకు సగం మనసు అటు, సగం లోపల, సగం బయట, సగం మందిరంలో, సగం మెట్ల కిందన, ఇలా ఉండకూడదట. మీరందరూ ఎలా మారిపోవాలట? ప్రార్థన చేస్తున్నాడు, మీరందరూ సంపూర్ణమైపోవాలి. ఏమన్నాడట? అపోస్తులైన పౌలు ఒకప్పుడు ధర్మశాస్త్రం చాలా పండిత, పెద్ద స్కాలర్ కదా అతను. ఆయనకు తెలిసింది ఒక్కటే, నా మతము అదే నాకు చాలా గొప్పది. ఇంకెవరైనా నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఎవరు ఏది చెప్పినా కూడా నన్ను వాళ్ళని ఉండనివ్వను, ఆ మాట నేను రానివ్వను అనుకున్నట. శపథం పూనుకొని బయటకు వచ్చాడు. ఒకరోజు యేసు ప్రభు వారి చేత పట్టబడ్డాడు. అప్పుడు ఎలా మారిపోయాడట అతను చెప్పండి? అతను ఎలా మారిపోయాడట? ఇప్పుడు చదివించాను కదా, అలాగే మారిపోయాడు, సంపూర్ణంగా మారిపోయాడు. దేవుని నామానికి స్తోత్రం. ఒకప్పుడు ఎలాగున్నాడు? ధర్మశాస్త్రం కింద ఉన్నాడు. ఒకప్పుడు ఎలాగున్నాడు? అధికారం క్రింద ఉన్నాడు. ఒకప్పుడు ఇంకెలాగున్నాడు? ఎవరెవరు ఏది చెప్తే ఆ యొక్క ఆ పత్రికలు జారీ చేసినవన్నీ కూడా పట్టుకొని ఎంత ఎంతటి పనికైనా చేయడానికి అతను ఒప్పుకునేవాడు. ఎప్పుడైతే ప్రభువారి చేత పట్టబడిపోయాడో ఆయన ఎలా మారిపోయాడట? సంపూర్ణత అంటే ఎక్కడ కూడా హెచ్చు తగ్గులు అనేవి లేవు. మనలో చాలా మందిలో ఉన్నాయి కదా, నాలో నాకుంటే మీలో మీకుంటే చాలా హెచ్చు తగ్గులు, చాలా హెచ్చు తగ్గులు ఇవి ఉండకూడదట. యేసు ప్రభువారు ఇప్పుడు అమ్మగారు చెప్పమని రీతిగా యేసు ప్రభువారు వచ్చినప్పటికల్లా ఇవేవి ఉండకూడదని బ్రతిమలాడుతున్నారు. ఆమేన్. అప్పుడు అపోస్తలుడైన పౌల సంఘాన్ని బ్రతిమలాడుతున్నారు. ఇప్పుడు సంఘానికి సేవకురాలు బ్రతిమలాడుతున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు కూడా మన ప్రార్థనలు ఏం చేస్తారో తెలుసా? చెప్పనాసక్యమైన మహిమాయుక్తమైన కార్యాలు మనం చేయాలని. ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి, ఫస్ట్ థింగ్ ఏంటా? ఫస్ట్ థింగ్ చేయకూడదు మనము దుష్కార్యములు మానేసుకుందాము. అది చిన్నవైనా పెద్దవైనా పూర్తిగా వదిలేద్దాం. రెండోది ఏం చేయాలట? అందరికీ కూడా మనం ఆ విధంగా ఉండాలి. ఎక్కడైనా మన ఉద్యోగంలో ఉన్నా, మన వ్యాపారంలో ఉన్నా, మనం ఏ పనులు చేసినా ఆ విధంగా. మూడోది, అన్ని విషయాల్లో మనం ఎలా ఉండాలి తెలుసా? సంపూర్ణత. ఎలా ఉండాలంటే మనం చాలా సంపూర్ణము. చాలా క్రియలను
నేను ఎరుగుదును, వెచ్చగానైనను లేవు, నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండినా మేలు. పదహారు వచనం అంటాడు, వెచ్చగానైనా చల్లగానైనా ఉండాలి. మనం ఎలా ఉన్నాము? ఎలా ఉన్నాము? ఎలా ఉన్నాము? చల్లగా
బ్రతికున్నావు. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. అంటే అక్కడ డిఫరెన్స్ చెప్తాను. నువ్వు చల్లగానైనా లేవు, నువ్వు వెచ్చగానైనా లేవు, నువ్వు ఎలాగున్నావు తెలుసా? కోమా స్టేజీలో ఉండిపోయావు. అటు లేవు ఇటు లేవు. ఐసీయూ బెడ్ మీద ఉన్న బాడీని చూసుకుంటే కాలు మెదపడు, చెయ్యి కదపడు, మాట రాదు, ఏమీ రాదు, కానీ బ్రతుకుంటాడు. కానీ ఎలా ఉంటాడంటే ఇది ఈసీజీ అలా వెళ్ళిపోతుంటుంది, అలాగా స్కూలింగ్ వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకే అంటున్నాడు దేవుడు ఈరోజు రాత్రి నీతో నాతో, నువ్వు ఎలాగైనా ఉండైనా అలాగైనా ఉండు, కానీ మధ్యలో రకంలో మాత్రం నువ్వు ఉండకూడదు. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. నమస్కారం చేయొద్దు, ప్రార్థన చేసుకుందాం ఈరోజు రాత్రి. రెండోది ఏం చేసుకుందామట? మేలేదే చేయాలి అందరి పట్ల. మూడోది సంపూర్ణంగా మారిపోతే యేసు ప్రభు వారి కంటి దర్శనం చేసినట్లు. ఎంతమంది కావాలి దర్శనం? అందరికీ కావాలి. దేవుని నామానికి స్తోత్రం. అట్టి కృప దేవుడు మనకందరికి సహాయం చేసి దీవించును గాక. ఆమేన్.
మోకరింద్దాము, ప్రార్థన చేద్దాము. సంఘము మరియు క్రీస్తు
మీరు సంపూర్ణ ప్రార్థన చేస్తారు. ప్రార్థన.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం. స్తుతులయ్యా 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 స్తోత్రాలయ్యా స్తుతులయ్యా స్తోత్రాలయ్యా.
అవును యేసయ్యా, వందనాలు ప్రభు.
యేసయ్యా నీకు వందనాలు. ప్రార్థన యేసయ్యా.
ఇరవై ఎనిమిది యేసయ్య, మా సన్నిధి నీకు తోడుగా వచ్చి నీకు ఆదరిస్తావు తండ్రి. నీ సన్నిధి మాకు తోడుగా ఉండబట్టే మేము ఎలా ఉన్నామయ్యా యేసయ్యా. ఎన్నో మేలుతో మమ్మల్ని నింపావయ్యా యేసయ్యా. మాకు మంచి ఆరోగ్యం ఇచ్చావు యేసయ్యా. అయ్యా యేసయ్యా, నీకు నచ్చని మేము ఆరు ఉండకూడదు తండ్రి యేసయ్యా. మమ్మల్ని మమ్మల్ని క్షమించు తండ్రి యేసయ్యా. నీ వందనాలయ్యా. నీ వాక్యానుసారంగా ప్రతి ఒక్కరు జాగ్రత్త గట్టిగా ఉన్న దీవించి ఆశ్రయించయ్యా యేసయ్యా. మమ్మల్ని దీవించి ఆశ్రయించయ్యా. వృద్ధంగా యేసయ్యా, అబద్ధం యేసయ్యా. యేసయ్యా, నీ చేయగల సెలవిచ్చావు తండ్రి, నీకు వందనాలయ్యా యేసయ్యా. అయ్యా ఈ రోజు చూడండి ఎంతమంది ఉన్నారయ్యా. మాకు ఎంత శక్తి, ఎంత బలం, ఎంత ఆయుష్, ఎంత వస్త్రం, ఎంత ఆరోగ్యం, ఎంత ఆహారం, ఎంత బతకనికి బతుకు, ఎంత నీ కృప వల్ల మేము ఉన్నామయ్యా. ఎలా యేసయ్యా, నీకు వందనాలయ్యా యేసయ్యా. వచ్చిన దైవ సేవకులు బలంగా ఓడుకొని అయినా దైవ సేవకు నోటికి బోరగా ఉండునైనా యేసయ్యా. మాట్లాడించినైనా నీ సిలువ చోటు మరుగుపరుచునైనా ఎవరికి నిద్రమత్తు లేకుండా చేయి తండ్రి యేసయ్యా, నీ కొందనాలయ్యా. ఈ చిన్న పేద నీ పాదశాన్ని చేర్చుకుని పేదల తప్పులేముంటే నన్ను క్షమించమని యేసు పరిశుద్ధ నామములో అట్టి వినయంగా అడిగి వేడుకొని మా పని తండ్రి.
ఆమేన్, ఆమేన్. ప్రభు మరి ప్రార్థన అంగీకరించినట్లుగా ప్రభుకి స్తోత్రాలు చెల్లిద్దామా? త్రాము స్తోత్రము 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 స్తోత్రం. ఆమేన్. నాని ఆ కుర్చీ ఇటు ఇచ్చేవు, నీది ఇచ్చేసే తర్వాత ఇది తీసుకో. Praise lord, hallelujah. మరి ఈ రోజున మన మధ్యలో దైవజనులు మరి ద్వారపూడి శ్రీనివాస్ గారు రాజమండ్రి, మణిపూర్ అలాగే ఆయా ప్రాంతాలకి చాలా ధైర్యంతో వెళ్ళి ఆ మణిపూర్ పరిస్థితుల్లో చాలా వారికి సహకారం అందించి వచ్చిన దైవజనులు, వారిని ప్రేమతో నేను వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నా. Praise lord, hallelujah. మన మొన్నటి వారం ఆదివారము సరోజ గారు వచ్చారు కదా, ఆమె ఒక ఆయనకి అమౌంట్ ఇచ్చి మణిపూర్ వెళ్ళమని చెప్పినప్పుడు ఆయన వెళ్ళల. మళ్ళీ ఆమె ఆయన దగ్గర నుండి తీసుకొని తమ్ముడి మీద నమ్మకంతో చాలామంది దైవజనులు వారి సంఘాల నుండి అమౌంట్ ఇచ్చి మరి మణిపూర్ వెళ్ళటానికి అక్కడ సహాయం చేయటానికి మరి దేవుడు ఎంతగానో వారిని వాడుకున్నారు. అలాగే చాలామంది విషయంలో ఒక సంస్థ ద్వారా చాలా పని చేస్తూ నమ్మకంగా ఉన్నారు. మరి పరిచర్య కూడా చేస్తూ ఉన్నారు. అలాగే మేము మిషనరీ యాత్ర వెళ్ళినప్పుడు తమ్ముడు కూడా కొండ ప్రాంతాలకు వచ్చి చాలా వాళ్ళకి హెల్ప్ చేసిన పరిస్థితులు ఉన్నాయి. మరి అనుకోకుండా మంచిదైంది, ఎందుకంటే నేను ఉదయం నుండి సాయంత్రం ఆరు వరకు చాలా వర్క్ అయిపోయింది. తర్వాత పాస్టర్ గారిని అక్కడ బాబు సమాధి కార్యక్రమానికి వెళ్ళటం జరిగింది. మనకి ఈ పనులన్నీ ఉంటాయి కనుకనే ముందుగానే దేవుడు తమ్ముడిని సిద్ధపరిచి తీసుకొచ్చారు. తమ్ముడికి Holy_Bethesda_Ministries తరఫున ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునిగాక. ఆమేన్. అలాగే అందరం ఒక్కసారి మోకరిద్దాం. Holy_Bethesdaలో ఉన్న కుటుంబాల కొరకు ప్రార్థన చేద్దాము. చాలా మంది.
మంది వయసు వచ్చి వివాహం కాని బిడ్డలు ఉన్నారు. అలాగే గర్భఫలం లేని బిడ్డలు ఉన్నారు. గర్భఫలం కొరకు ప్రార్థన చేద్దాము. మీ కుటుంబాల్లో ఏ అవసరాలు ఉన్నాయో, మరి ఈరోజు వైజాగ్ నుండి వచ్చిన కుటుంబాలు, మరి నందబలగ నుండి మొదటి మూన్లైట్ ప్రేయర్కి బల్లారదానికి ఇక్కడికే వస్తామని మరి కుటుంబం అంతా కూడా నందబలగ నుండి వచ్చారు. అలాగే గురువ, మరి ఆబు, కాచరము, rajam, అనేకమైన ప్రాంతాల నుండి తునివాక, బెల్గాం నుండి వచ్చిన కుటుంబాలు ఉన్నాయి. మీకు మీరుగా ప్రార్థన చేసుకోండి. కుటుంబాల్లో రక్షణ లేని వారు రక్షింపబడాలి. ఎవరికి గర్భఫలం అవసరమైందో చెప్పండి. అలాగే మన బిడ్డలు వివాహం వయసు వచ్చింది, వివాహం కాని బిడ్డలు ఉన్నారు. ప్రాముఖ్యంగా
మన డేవిడ్, డేవిడ్, అలాగే మరి శామ్యూల్ మరి ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. వారి కోసం కూడా ప్రార్థన చేద్దాము. కళ్ళు మూసుకొని అందరూ కూడా అడగండి, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ఎంతమంది కుటుంబాల్లో ఇంకా రక్షణ లేని వారు ఉన్నారు, బిడ్డలు ఉన్నారు, వారు రక్షింపబడినట్లుగా. అలాగే చాలామంది అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు, ప్రభు వారిని ముట్టి స్వస్థపరిచినట్లుగా. కూడి వచ్చిన మనందరం కూడా ఏ అవసరాలు ఉన్నాయో ఒక్కొక్కరు చెప్పుకున్న తర్వాత ప్రార్థనలో మీరుగా వాక్యాన్ని విందాం.
బిడ్డకి నాయన శాంతి సమాధానం దయచేయండి, కృప చూపించండి అయ్యా.
యేసయ్యా దయచేయండి ప్రభువా,
ఆత్మల వలన మీకు స్తుతి స్తోత్రము రాజా. అయ్యా సేవకులు శ్యామగ్రహం మధ్య తీసుకొచ్చారు. సేవకులు నిలబెట్టి మీరు అభిషేకించి మాతో మీరు మాట్లాడమని, కృప చూపించమని, సహాయం దయచమని ఈ రాత్రికాల సమయాన్ని అంతటినీ మీ హస్తాలకు చెప్పుకుంటూ సమస్త ఘనత ప్రభావం మీకే ఆరోపించుకుంటూ నాజరేయుడైన శక్తి గల యేసు నామములో ప్రార్థన చేసి ఘనపరుస్తున్నాం తండ్రి.
మాట్లాడండి దేవా. ఆమేన్, ఆమేన్. ప్రభు మరి ప్రార్థన ఆలకించి Holy_Bethesda మినిస్ట్రీలో ఉన్న మరి ఆయా స్థలాలకు వెళ్ళి వాడబడుతున్న బిడ్డలు ఇంకను అభిషేకించి దేవుడు వాడుకొనున్నట్లుగా ప్రభువుకి స్తోత్రాలు చెల్లిద్దామా? స్తోత్రాము, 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 స్తోత్రం. రాబోయే రోజుల్లో మన యవనస్తులను కూడా గొప్ప మిషనరీస్గా అనేకమైన ప్రాంతాల్లో ప్రభు వాడుకొనున్నట్లుగా ప్రభువుకి స్తోత్రాలు చెల్లిద్దాము. స్తోత్రాము, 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 స్తోత్రం. కుటుంబాల వివాహం కాని మరి పిల్లలకు మంచి సంబంధాలు ప్రభు సమకూర్చున్నట్లుగా ఈ రెండు నెలల్లోనే దేవుడు అద్భుతమైన కార్యం జరిగించినట్లుగా ప్రభువుకి స్తోత్రాలు చెల్లిద్దాము. స్తోత్రాము, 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 స్తోత్రం. గర్భఫలం లేని వారికి గర్భఫలాన్ని ప్రభు ఇచ్చినట్లుగా, గర్భిణీ స్త్రీలు ఉన్నారు, ప్రభు వారికి మంచి ఆరోగ్యం ఇచ్చినట్లుగా ప్రభువుకి స్తోత్రములు చెల్లిద్దామా? స్తోత్రాము, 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 స్తోత్రం. చదువుకున్న బిడ్డలు దూర ప్రాంతాల్లో ఉండి హాస్టల్లో చదువుతున్నారు, అలాగే ఉద్యోగాల కొరకు ఎగ్జామ్స్ రాస్తా ఉన్నారు, మరి అనేకమైన ఆ పరి ఆ యొక్క టెస్టులకు వెళుతూ ఉన్నారు. ప్రభు వారికి మంచి జాబులు ప్రభు ఇచ్చినట్లుగా ప్రభువుకి స్తోత్రములు చెల్లిద్దామా? స్తోత్రాము, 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 స్తోత్రం. కుటుంబంలో రక్షణ లేని తల్లిదండ్రులు ఉన్నా, భార్య ఉన్నా, భర్త ఉన్నా, బిడ్డలు ఉన్నా, అన్నదమ్ములు ఉన్నా ప్రభు మరి సంవత్సరం వారి రక్షణలోనికి ప్రభు నడిపించినట్లుగా ప్రభువుకి స్తోత్రములు చెల్లిద్దాము. స్తోత్రాము, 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 స్తోత్రం. ఆయా దేశాల్లో రాష్ట్రాల్లో ఉంటున్న బిడ్డలకు, హాస్టల్లో ఉన్న బిడ్డలు, ఆయా ప్రాంతాలకు ఉద్యోగాల నిమిత్తాల బిడ్డలకు ప్రభు వారిని క్షేమముగా ఉంచున్నట్లుగా ప్రభువుకి స్తోత్రములు చెల్లిద్దాము.
స్తోత్రం, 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 స్తోత్రం. అనారోగ్యంతో ఉన్న బిడ్డలకు దేవుడు సంపూర్ణమైన ఆరోగ్యం ప్రభు ఇచ్చినట్లుగా, చంటి బిడ్డలకు క్షేమకరమైన ఆరోగ్యము ప్రభు ఇచ్చినట్లుగా ప్రభుకి స్తోత్రములు చెల్లిద్దాము. స్తోత్రం, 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 స్తోత్రం. చాలా మంది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తో నలిగిపోతా ఉన్నారు. చాలా మంది అప్పుల సమస్యలతో మరి ఎంతో వేదన చెందుతా ఉన్నారు. ప్రభు మార్గాన్ని తెరిచి ప్రతి అప్పుల సమస్యల నుండి ప్రభు విడిపించినట్లుగా ప్రభుకి స్తోత్రాలు చెల్లిద్దాము. స్తోత్రం, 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 స్తోత్రం. సంఘము క్రీస్తు సారూప్యంలోనికి మార్చబడినట్లుగా, పరిశుద్ధాత్మ దేవుడే మనకి పరిపూర్ణతలోనికి నడిపించినట్లుగా ప్రభువుకి స్తోత్రములు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. Holy_Bethesda కుటుంబాలు చేస్తున్న ఉద్యోగాలు, వ్యాపారాలు, చేతి పనిని, వ్యవసాయమును, చదువులను ప్రభు ఆశీర్వదించినట్లుగా ప్రభువుకి మరొక మారు స్తోత్రములు చెల్లిద్దాము. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. ఒక అంశం ఉంది, గుర్వంలో లావేటి అప్పలనాయుడు గారికి యాక్సిడెంట్ అయింది. ఆ తలకు కూడా గాయమైంది. కేర్లో జాయిన్ చేశారు. ఆయన పరిస్థితి బాగోలేదు, వైజాగ్ తీసుకెళ్లారు. ఆయన కొరకు మనం ప్రార్థన చేద్దామా? కళ్ళు మూసుకుందాం, అందరం కలిసి ప్రార్థన చేద్దాం. అందరం కలిసి ప్రార్థన చేద్దాం. దేవా, మేమందరం ఐక్యపడి ప్రార్థన చేస్తున్నామయ్యా. అయ్యా, మీ కుమారుడు అప్పలనాయుడు గారు సాధ్యమే ప్రభువా నాయన. ఈ రాత్రి నీ బిడ్డలముగా మేమందరము ఐక్యపడి ప్రార్థన చేస్తుండగా ఆ బిడ్డకునైనా చక్కటి నైనా ఆ గాయాలన్నీ కట్టబడినట్లుగా, ఆ తలకు గాయము కట్టబడినట్లుగా, ఆ ప్రమాదకరమైన పరిస్థితుల నుండి ప్రభువ సంపూర్ణంగా స్వస్థత దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభు స్వస్థపరచునట్లుగా, మళ్ళా క్షేమకరమైన ఆరోగ్యంతో తిరిగి వచ్చినట్లుగా ప్రభుకి స్తోత్రాలు చెల్లిద్దాము. స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం. జ్యోతి సిస్టర్ గారు వాళ్ళ పాపకి, అలాగే రమ వాళ్ళ ఆడపడుచు గారి కుటుంబంలో చాలా మంది మరి అనారోగ్యంతో ఉన్నారు. ప్రభు వారిని కనికరించినట్లుగా, అలాగే ఉమాకు కూడా స్వస్థపరుచున్నట్లుగా, మరి గౌరీ వాళ్ళ అమ్మగారు హాస్పిటల్లో ఉన్నారు కేజీహెచ్లో. మీరందరూ చేసిన ప్రార్థన బట్టి ఆపరేషన్ సక్సెస్ అయ్యింది. మరి చక్కటి ఆరోగ్యంతో మన మధ్యలోనికి వచ్చినట్లుగా ప్రభుకి స్తోత్రాలు చెల్లిద్దాము. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. కొన్ని ప్రాముఖ్యమైన అంశాలు ఈ రోజు నుంచి మీరు అనుదినము ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అదేంటంటే మనకి ఇంకా అక్టోబర్ వెళ్ళిపోతే నవంబరు, మరి నవంబర్ నుండి మనకి క్రిస్మస్ ఆరాధనలు ఉంటాయి.
ప్రభు మనకి సహాయం చేయనట్లుగా, కావలసిన ప్రతి అవసరాలు ప్రభు తీర్చినట్లుగా. అలాగే జనవరి నెలాఖరులో ఇప్పటి నుండే ప్రార్థన చేస్తే కార్యాలు దేవుడు చేస్తారు కనుక జనవరి నెలాఖరికి కూడా మనకి ఆగూరులో ప్రారంభించిన ఆ యొక్క Holy_Bethesda ప్రార్థనా పండుగలు మూడు రోజులు ఉంటాయి. వాటిని దేవుడు ఘనంగా జరిపించినట్లుగా. అలాగే ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఆఖరి ఉపవాస ప్రార్థనలు, అంటే సంవత్సరంలో ఆఖరి ఉపవాస ప్రార్థనలు కనుక ప్రతి ఒక్కరూ సిద్ధపడాలి. దైవజనులు కూడా మన మధ్యలోనికి వస్తారు. ఆ కాబట్టి వా ఆ యొక్క ప్రార్థనల కోసం కూడా ఘనంగా జరగాలని మీరందరూ కూడా ఏం చేయాలి అని అంటే ప్రార్థన చేయాలి. ఈ ఉపవాస ప్రార్థనలు కానీ ఈ కుటుంబ ప్రార్థనలు కానీ ఎవరికి క్షేమం అని అంటే సంఘానికి, మీకు మాత్రమే క్షేమం. కాబట్టి ఆ విషయంలో మరి ఆఖరి ఉపవాస ప్రార్థనలకు ప్రతి ఒక్కరూ సిద్ధపడాలని ప్రభు నా
తెలియజేస్తాను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు చేస్తున్న మేళ్ళన్నిటినీ
కొద్ది సమయము ప్రభుని ఆరాధించుకుందాము. అందరూ
ఎన్నో శ్రమలు ఉన్నాయి, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఆటంకాలు ఉన్నాయి. అయినప్పటికీ ప్రభు దగ్గరికి వెళ్ళి మనం చేయి చాపకుండా ప్రభు మనల్ని ఎంతగానో కాచి కాపాడుతూ వచ్చారు. ఆయన పోషిస్తూ వచ్చారు, ఆయన బలపరుస్తూ వచ్చారు. నిజమే, మనం సంపూర్ణులు అవటానికి చక్కటి మాటను తెలియజేసి మేలు చేయాలి, దుష్కార్యాలు విడిచిపెట్టి ఈ రోజున
ఇలాగున ప్రభు సన్నిధిలో ఈ రాత్రి ఎంతో మంది ఎన్నో చోట్ల వేదనకరమైన పరిస్థితులు ఉన్నాయి. కానీ మనల్ని దేవుడు ప్రత్యేకించుకొని ఈ రోజున ఇలాగున ప్రభుని ఆరాధించడానికి ప్రభు చేసిన మేళ్ళన్నిటినీ తలంచుకొని ఆరాధన చేద్దాము. బ్రదర్స్ అందరూ ముందుకు వచ్చి ఆరాధన నడిపిస్తారు. నేను పేర్లు చెప్పను, బ్రదర్స్ ముందుకు వస్తారు. ఇంకా ఆరాధన చేద్దాము, దేవాది దేవుని ఘనపరుచుకుందాం, ప్రభుని స్తుతించండి. ఇంకా దేవుని రాకడ ఆలస్యమైతే రెండు నెలలు మనం నూతన సంవత్సరంలోకి వెళ్ళబోతూ ఉన్నాం. దేవానికి వందనాలు. డేవిడ్ గారు కూడా ముందుకు రావాలి. పేరు చెప్పాలి. ప్రభానికి వందనాలు యేసయ్య, గొప్ప దేవుడానికి వందనాలయ్యా. చెప్పండి, స్తుతిద్దాము. హల్లెలూయా. ఎంత మంచి దేవుడు నాయనా, ఎంత గొప్ప దేవుడు ప్రభువా, సర్వోన్నతుడు ప్రభువా, సర్వశక్తివంతుడు ప్రభువా, దయగల మా తండ్రి నీకు వందనాలు. ఈరోజు చూడని వారు ఎంతో మంది ఉన్నారు ప్రభువా నాయన, కానీ నాకు మాకు మీరు ఆయుష్నిచ్చారు, ఆరోగ్యం ఇచ్చారయ్యా. అయ్యా, నీ మందిరములో ఈ యొక్క మొదటి శనివారం
రాత్రి ఇలా.